Hi, this is Srujana's Kitchen. నేను ఈరోజు బనానా తోటి స్వీట్ ఎలా చేయాలో చూపిస్తాను. హల్వా ఇది పండిపోయినాయి, మనము పండిపోయినాయి అన్నీ పడేస్తాం కదా, పడేయకుండా ఇలా స్వీట్ చేయడం ఎలా చూద్దాము. దీనిలో ఇంగ్రీడియంట్స్ ఇలాచి పొడి ఇలా దంచుకుందాము, కాజులు, షుగరు ఒక ఒక బౌల్ అంత, ఒక ఫిఫ్టీ గ్రామ్స్, నెయ్యి తగినంత. మనం చేసిన చేస్తాం కదా, చేసేటప్పుడు మీకు చూపిస్తాను. ఇలా స్మాష్ చేసి పెట్టుకుందాము ఒక బౌల్లో. ఇప్పుడు ముందుగా నేను ఏం చేస్తానంటే ఫస్ట్ కాజులను నెయ్యిలో వేయించుకుందాము. తర్వాత ఈ బనానా పేస్ట్ దాంట్లో వేసి మంచిగా కలుపుదాం. ముందుగా నేను నెయ్యిని వేస్తున్నాను. వేసిన తర్వాత నేను కూడా ప్రయోగమేనండి చేయడము, ఎలా ఉంటుందో చూద్దాము. అరటి పండ్లన్నీ పాడైపోతున్నాయి, ఏం చేద్దాం అన్నప్పుడు ఈ ఆలోచన వచ్చింది. సరే చేసి చూద్దాము ఎలా ఉంటుందో అని. బాగొస్తుందని అనుకుంటున్నాను. ఇప్పుడు కాజులు వేద్దాం. ఇవి వేపి మనం ప్రక్కన పక్కన పెట్టుకుందాం. ఇలా వేగినాయి కదా, మనం బౌల్లోకి తీసుకుందాము. తర్వాత ఈ అరటిపండు గుజ్జును వేద్దాం. నెయ్యి ఎంత పడుతుందో నాకు కూడా ఐడియా లేదు, నేను చూపిస్తూ ఉంటాను ఎంత పడుతుందో. నేను ఒక నాలుగు అరటిపండ్లు తీసుకున్నాను. ఇలా వేగుతూ ఉంటుంది, కలుపుతూనే ఉండాలి. మంచిగా వాసన పోయే వరకు, అరటిపండు స్మెల్ పచ్చి పచ్చిగా పోయే వరకు కలుపుతూనే ఉండాలి. తక్కువైనా కొద్దీ మనం నెయ్యి వేస్తూ ఉండాలి. కొంచెం నెయ్యి వేస్తాను, మధ్య మధ్యలో నెయ్యి వేస్తూ ఉండాలి. ఇలా కలుపుతూనే ఉండాలి. ఇట్లా మలుపుతుంటే మనకి ఇట్లా తలుగుతూ ఉండద్దు కింద.
ఇంకా దగ్గరకు రావాలి. ఇప్పుడు బ్రౌన్ షుగర్ వేద్దాము. ఇప్పుడు ఇలా మంచిగా ఆయిల్ పైకి తేలింది కదా, ఇప్పుడు మనం బ్రౌన్ షుగర్ వేద్దాం. ఇది నాన్ స్టిక్ పెట్టడం వల్ల కొంచెమే నెయ్యి పట్టింది, లేకపోతే స్టీల్ దాంట్లో చాలా నెయ్యి పడుతుంది. నాన్ స్టిక్ దాంట్లో చేసుకుంటే మీకు నెయ్యి తక్కువ తినే వాళ్ళకు ఇది బెస్ట్ ఆప్షన్. మనము ఆప్షనల్, మీరు వేసుకుంటే వేసుకోండి, లేకపోతే లేదు. నేను కొంచెం కలర్ వేస్తున్నాను మంచి కనబడటానికి. ఇప్పుడు దీంట్లోనే డ్రై ఫ్రూట్స్ ఇవి వేద్దాం, కాజు. దీంట్లోనే ఇలాచీ పొడి వేద్దాం. ఎక్కువ మోతాదులో చేస్తాను. ఇప్పుడు ఇది ప్రయోగం చేస్తున్నాను. మీరు నాన్ స్టిక్లోనే చేయండి, లేకపోతే స్టీల్ దాంట్లో చేస్తే చాలా నెయ్యి పడుతుంది. ఓకేనా? చూడండి ఎంత బాగా అయిందో. నేను ఇప్పుడు బౌల్లోకి వేస్తాను. చూడండి ఎంత కలర్ఫుల్గా వచ్చిందో. మీరు కూడా చేసి చూడండి. Okay, bye.